షార్ట్గా చెప్పండి.
షార్ట్గానే.
ఏం జరుగుతుంది యాస్మిన్ అనే ఎందుకు దుష్ప్రచారం చేస్తున్నారు చెప్పండి. పెద్దయినా ఈడికి రా, ఈ మధ్యలోకి వచ్చే, ఈ మధ్యలోకి వచ్చే నువ్వు ఆడ ఉంటే కనిపిస్తావు.
అడుగు.
చెప్పు.
ఓకే బా.
విద్యావంతుడు, మృదు స్వభావి, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే శ్రీ పి మదన్మోహన్ రెడ్డి గారి పైన అనవసరమైన అసత్య ప్రచారాలు చేస్తున్నారు. ఆయన గారు విద్యా సంస్థలు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కరిని మంచిగా చూసుకుంటున్నాడు. ఏ అవసరం వచ్చినా అందరికీ అందుబాటులో ఉంటున్నాడు. షేక్ యాస్మిన్ అనేవాళ్ళు పేదోళ్ళు కాదు. డీకేటీ పట్టా భూములు ఇచ్చేది పేదలకు, నిరుపేదలకు, పూట గడవని వాళ్ళకి ఇస్తారు. కాంప్లెక్స్లు ఉండి 5 ఎకరాలు 6 ఎకరాలు ఉండే భూములు ఉండే వాళ్ళకు ఇవ్వరు. అలాగే ఇప్పుడు వివాదాస్పదంగా ఉన్నటువంటి భూమి 6/2/1992 నాడు చాంద్ బేగం గారి పేరున ప్రభుత్వం వారు డీకేటీ పట్టా ఇస్తే 19/10/2012 నాడు షేక్ యాస్మిన్ భర్త కాదర్మోదిన్ అనే వాళ్ళు ప్రభుత్వ అధికారులను అలాగే అప్పటి వైఎస్ఆర్ పార్టీ నాయకులను వాళ్ళ అండ చూసుకొని వాళ్ళని అడ్డపెట్టుకొని దొంగ పట్టాలు సృష్టించి వాళ్ళు ఇప్పుడు అనవసరంగా మాట్లాడడం జరుగుతుంది. అలాగే వాళ్ళు ఎదిగేదానికి ఎవరిని అనవసరంగా ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళ ప్రవర్తన ఎలాంటిదంటే స్థానికంగా ఉన్నటువంటి హరిజనుల పైన తప్పుడు కేసు పెట్టారు. మామిడి చెట్లు నరికించారని 6 వ్యక్తులపైన తప్పుడు కేసులు పెట్టారు. అప్పటి అధికారులే దాని పూర్వపరాలు పరిశీలించి ఇది తప్పు అని చెప్పారు. ఈరోజు ఇంకో విషయం ఏమంటే, మేము శ్రీ పి మదన్మోహన్ రెడ్డి గారి పైన లేకుంటే యాస్మిన్ పైన వాళ్ళ ఉద్దేశంతో కాదు వచ్చింది. వెనక వైపున మాకు భూములు ఉన్నాయి, మేము దళితులము, వెనకాల ఉన్నటువంటి భూములకు దారి లేదు అనే విషయం మీద వచ్చాం. ఇప్పుడు ఇంకో పెద్దలు, మేధావులు అందరూ కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందుబాటులో లేనప్పుడు దౌర్జన్యాలు, భూ కబ్జాలు జరుగుతూ ఉండేవి. ఇప్పుడు ఈ కాలంలో ప్రపంచమంతా అరిచేతిలో నిలబడుకున్న రోజుల్లో వందల ఎకరాలు ఏ విధంగా భూ కబ్జాలు చేస్తారు? అలాగే ఒక సెంటు భూమి ఎక్కడైనా ఆక్రమించుకున్నారు మదన్మోహన్ రెడ్డి గారు అని నిరూపిస్తే ఆయన గారి ఆస్తి మొత్తం మీకు దారాదత్తంగా చేపిస్తాం. అలాగే బుద్ధి జ్ఞానం లేకుండా ఇలాంటి అసత్య ప్రచారాలను చేయొద్దండి. నిప్పుకు చెదులు పట్టడం అనేది ఎంత నిజమో పి మదన్మోహన్ రెడ్డి గారు ఒక సెంటు కూడా ఆక్రమించుకోలేదనేది మాట నిజం. అలాగే పెద్దలకు, స్థానిక ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి విన్నవించుకోవడం ఏమనగా, ఎక్కడైనా ధనవంతులకు, బలవంతులకు, అధికారులకే డీకేటీ పట్టా ఇస్తారా?
అలాగే ప్రభుత్వం తరపున ఇప్పుడు లోకాయుక్తలో వివరణ ఇవ్వాల్సిన భూమి ఎలా మేము వివరణ తెలియజేసుకోవాలనే విధంగా తెలియజేసుకోలేక సతమతమయ్యే క్రమంలో పక్కనే ఉన్నటువంటి పాపిరెడ్డి మదన్మోహన్ రెడ్డి గారి పైన బురద జల్లుతున్నారు. అప్పట్లో వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉండంగానే ప్రజా సంక్షేమానికి అందుబాటులో లేరు. రానున్న కాలంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ప్రజలకు మంచి జరుగుతుందనే ఉద్దేశంతో ఆంధ్ర
ఆ బండి ఆ పక్కన ఉంది, ఈ పక్కన జాగ్రత్త.